ఏమి ఎండలో నాయన. ఎంతసేపే బాబు తలుపు తీయడానికి? ఎండ మండిపోతుంటే.
ఇప్పుడు ఎవరు వచ్చారు? ఏంటే ఎండలో వచ్చావు?
గంటలు గంటలు తీసి గంటలు గంటలు తీస్తావంటే ఎండలో మండిపోయి మాడిపోయి వస్తుంటే ఏదో రావాలనిపించింది, ఇక్కడ దాకా వచ్చాను కదా, మన వాళ్ళని చూసి వెళ్ళకపోతే ఎలా అని. కాస్త చల్లగా పోయివే బాబు, క్వశ్చన్లు వేస్తున్నావు.
ఏం తాగుతావు?
చల్లగా ఏదైనా పోయి నిప్పులు కురిపిస్తున్నావు నువ్వు, క్వశ్చన్లు వేస్తున్నావంటే కొత్తగా.
వాటర్ తాగుతావా? ఏంటి ఎండలో వచ్చావు?
చూడాలనిపించింది, ఇక్కడ దాకా వచ్చాను పని మీద.
ఆపేలే. ఇంకేంటే కబుర్లు? ఇంట్లో అందరూ బాగున్నారా?
అందరం బాగున్నాం. ఎండలే గట్టిగా ఉన్నాయి. అక్కడ బయలుదేరినప్పుడు మాకు మబ్బుగా ఉందని బయలుదేరిపోయా, తీరా వస్తే ఇక్కడ పేలిపోతుంది. అమ్మా
నీరసంగా కనిపిస్తున్నావు. పన్నీర్ బిర్యానీ చేస్తా.
యమ్మీ.
చేసానా? సరే కూర్చో, నువ్వు రిలాక్స్ అవ్వు, ఎండలో వచ్చావు కదా.
నువ్వు ఇప్పుడు నేను నీకు హెల్ప్ చేయలేను, సారీ.
వద్దులే, నేను ఎవరు హెల్ప్ తీసుకోను.
I love. బా చెమట తుడిచి తుడిచి నాకే అసహ్యంగా అనిపిస్తుంది. కొంచెం పర్ఫ్యూమ్ అయినా కొట్టుకుందాం, అద్దంలో చూసుకుందాం ఎలా ఉన్నామో ఎండలో వచ్చి ట్యాన్ అయితే. Not bad, tan అయితే అవ్వలేదు కానీ స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇంకేంటే పళ్ళు విశేషాలు?
ఏంటో ఈ ఎడిటింగ్ ఎప్పుడు చేయాలో ఏంటో అసలు అర్థమే కావట్లేదు ఈ వీడియోస్కి. ఏంటి కంపు పడుతుంది? హాయ్ సుచి.
ఓ నువ్వు ఇంట్లోనే ఉన్నావా?
అబ్బా నీ దగ్గరేనేమే ఈ కంపు. అసలు నీకు ఆ సెంటు పిచ్చి తగ్గదు. దీంతో నాకు ఒక తలనొప్పి అవుతుంది వచ్చినప్పుడల్లా. ఆ సెంటు నాకు పడదు అని చెప్పినా వినదు.
నువ్వు ఉన్నావని నేను చూసుకోలేదే, వెళ్ళిపోయావు అనుకున్నాను.
ఎప్పుడు వెళ్ళిపోతున్నాను చూస్తున్నామేమే నువ్వు?
ఇదొకటి నా ప్రాణానికి దీని వామిటింగ్ సెన్సేషన్. ప్రశాంతంగా సెంటు కూడా కొట్టుకోవడానికి ఉండదు.
ఇలాంటి వాళ్ళమే ఫ్రెండ్స్ అవుతామే. ఒక ఇది లేకుండా ఉంటాం చూసినా, అలాంటి వాళ్ళమే ఫ్రెండ్స్ అవుతాం. నీకు ఒకటి నచ్చదు, నాకు ఒకటి నచ్చదు.
దా నీకు కూడా కొట్ట.
వద్దే బాబు తల్లి.